ఇదిగో అందరూ గొడవలే తెస్తున్నారు. మరియమ్మ గొడవలే, కాపడ మాణికం పెద్దమ్మ గొడలే, కనకమ్మ గొడలే, అమ్మ పొటోలాల గొడవలు రండి మీరు. మరియమ్మ గట్టి మూసుకో.
అనండి. హల్లెలూయా. మళ్ళీ వచ్చే సంవత్సరం రగ్గులు కావాలని అనండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
స్వెటర్లు అబ్బా. ఆ.
అందరూ ఓపెన్ చేద్దరులానే.
స్వెటర్లు వేసుకుంటే బాగా అడుక్కోపో.
సెలవులో రెండు దినాలు మళ్ళీ మన ఊర్లో మీటింగ్ పెట్టాలని ఫోన్లు చేసి చెప్పినాక, అందుకనే సంక్రాంతి పండుగ అంటే నేను పాంపెట్టి మీద కూడా ఏం చేసినట్టే యేసుక్రీస్తు ఆశీర్వాద పండుగలు అని నేను పెట్టాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రేమని సహోదరి సహోదరా, ఈ రాత్రికాల సమయంలో చాలా జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకున్నాం. దేవుడి యొక్క వాక్యాన్ని మనం ధ్యానిస్తుండగా మీరందరూ కూడా కొద్ది నిమిషాలు నేను చెప్పి ముగిస్తా, ఎందుకంటే చలి ఎక్కువవుతుంది. మీరు ఎంతగానో మరి కష్టపడి వచ్చినారు, మరి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. పోయినసారి అంటే చాలా టైం ఓవర్ అయింది, చాలామంది ఇబ్బంది పడ్డారు. ప్రేమేశ్వర, దేవుడి యొక్క వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. లూకా సువార్త పదిహేనవ అధ్యాయము పదకొండవ వచనాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మైక్ ఉన్నది తీసుకుని ఆ వచనాలు వివరించ. ప్రేమని సహోదరి సహోదర, దేవుడి యొక్క వాక్యాన్ని చాలా జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకున్నాం. తండ్రి ప్రేమ ఎటువంటిదో, తల్లి ప్రేమ ఎటువంటిదో, యేసయ్య ప్రేమ ఎటువంటిదో ఈ రాత్రికాల సమయంలో దయగలిగిన మన దేవుడు, ప్రేమ కలిగిన మన ప్రభు యేసు ప్రభు యొక్క ప్రేమ ఎంత గొప్పదో ఈరోజు వాక్యం ద్వారా మనం నేర్చుకుందాం. ప్రేమ సోదరు, చదువుదాం. హల్లెలూయా. పదకొండవ వచనం.
మరియు ఆయన ఇట్లా ఒక
మరియు ఆయన ఇట్లనెను, ఒక మనుషునికి ఇద్దరు కుమారులుండిరి, వారిలో చిన్నవాడు తండ్రి ఆస్తిలో నాకు వచ్చు భాగమిమ్మని తన తండ్రిని అడగగా అంతటా వారిని తన ఆస్తిని పంచిపెట్టెను.
ఇట్లా నేను ఒక మనుషుడికి ఇద్దరు కుమారులు ఉండిరి. వారిలో చిన్నవాడు తండ్రి ఆస్తిలో నాకు వచ్చు భాగమేమని తన తండ్రిని అడగగా అంతటా వారిని ఏ పని చేయలేదు అని తండ్రి అడుగుతున్నప్పుడు కొడుకు అడుగుతున్న మాట ఏంటి సార్? నా ఆస్తి నాకు పంచిపెట్టు. హల్లెలూయా. నోరు చూడ హల్లెలూయా, నోరు చూడ హల్లెలూయా. నా ఆస్తి నాకు పంచిపెట్టు. ఆస్తి పంచిపెట్టిన తర్వాత నీతో మాట్లాడతా, ఆస్తి పంచిపెట్టినాకే నీతో నేను కనెక్ట్ అవుతా అని చిన్న కుమారుడు వదబెట్టిండు తండ్రిని, కష్టపెట్టించిండు తండ్రిని. ప్రేమించు ఆ తండ్రి ఏడ్చుకుంటూ కూడా, ఆ తల్లి కూడా ఏడ్చుకుంటూ కూడా, వీడు తెలియని దేశానికి ఏం ఏం చేసుకుంటాడు? ఏమండి ప్రేమించో, మనం కూడా ఎప్పుడైనా ఏదైనా దేశం పోతే ఏం చేస్తామండి? కుటుంబం పిల్లలు గుర్తుకొస్తే చిన్న పాస్పోర్ట్ పర్సులో పెట్టుకుంటాం, అది చూసుకొని ముచ్చటగా ముఖములో మన పెదాల మీద చిరునవ్వు నవ్వుతాం. హల్లెలూయా. కానీ తండ్రి యొక్క ఆవేదన, ఈ తండ్రి యొక్క బాధ అంతా ఇంత కాదండి ప్రేమిస. తల్లిని మాట కాదన్నారు, తండ్రి మాట కాదన్నారు. నానా ఆస్తి నీకు ఇస్తే పాడు చేస్తారు, నీతో ఉన్నది ఫ్రెండ్స్, నీతో ఉన్న స్నేహితులు నీ ఆస్తిని చూసి నీ వెంబడి తిరుగుతున్నారు, నీ కాడున్న ధనాన్ని చూసి నీ వెంబడి తిరుగుతున్నారు, నీ జీవితం పతనమైపోద్ది. ఏమండి ప్రేమిస, ఈ రోజు కూడా తల్లిదండ్రులు మన మేలు కొరకు చెప్తే నువ్వు బాగా చెప్పుకొచ్చు నువ్వులే అమ్మా, నువ్వు బాగా చెప్పుకొస్తున్నావులయ్యా అని ఎంతమంది తల్లికి తండ్రికి వ్యతిరేకంగా నిలబడిన కొడుకులు బిడ్డలు లేరు. ఎంతమంది తల్లి యొక్క ప్రేమతో అర్థం చేసుకునే మూర్ఖుగా ప్రవర్తించేవారు ఎంతమంది లేరు. నా తల్లి నాకు ఇన్ని సంవత్సరాలుగా ఎందుకు కష్టపడతానని ఆలోచన చేశారా? నా తండ్రి ఇంతవరకు ఎందుకు కష్టపడని ఆలోచన చేసిందా? ప్రేమ ఆలోచించేట్లా ఈ రోజు కూడా ప్రేమ సోదర, బైబిల్ ఉన్నా లేకపోయినా కానీ సెల్లిపోని ప్రతి చేతిలో ఉండదు. సెల్లిపోనా నీ జీవితాన్ని మార్చేది, బైబిల్ నీ జీవితాన్ని మార్చేది. నీ జీవితం మారాలంటే, నీ పరిస్థితి మారాలంటే, నువ్వు యవ్వన కాలంలో ఉండగానే నువ్వు తల్లి తండ్రి ఇంట్లో ప్రేమించలేనిది భార్యనే ప్రేమించగలుగుతూ, సొసైటీనే ప్రేమించగలుగుతూ, సమాజాన్ని ఏం ప్రేమించగలుగుతూ, ఇంటిలో కన్న తల్లి రక్తము పెంచు రక్తంతో తెంచుకొని గర్భంలో నుంచి వచ్చిన తల్లికే మూడు పూట్ల బోవెట్టలేని నువ్వు తండ్రికే భూమెట్లేని నువ్వు ఈ సాటి మనిషికి ఏం సహాయం చేయగలుగుతూ, సాటి మనిషిని ఏం ప్రేమించగలుగుతూ? ఈరోజు ఎంతమంది తల్లులు ఏడుస్తున్నారు, అయ్యా నా కొడుకు అక్కయ్యా ఒక కొడుకు అయ్యా నా మాట విన్నాడని వాడు అడ్డుగా అన్నీ ఇచ్చానయ్యా, ఈరోజు నన్ను చూడట్లేదు, ఈరోజు నాకు సరిగా భోజనం పెట్టట్లేదు, సరిగా నాకు టాబ్లెట్లు కూడా ఇవ్వట్లేదు, నా కొడుకు కోసం నేను సంపాదించాను ఆస్తి, నా కొడుకు కోసం పొలాన్ని సంపాదించాను, కానయ్యా చిన్న కొడుకు చూస్తున్నాను పెద్ద కొడుకు, పెద్ద కొడుకు చూస్తున్నాను చిన్న కొడుకు, ఈ పంతల వల్ల నా పొట్ట ఎండిపోతుంది. హల్లెలూయా. నేను నిజంగా ప్రేమైన సహోదరులారా, ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. నిజంగానే దేవుడు బిడ్డవైతే, నిజంగానూ క్రైస్తవుడు అయితే, నిజంగానూ బైబిల్ను వెంబడించేవాడు అయితే, బైబిల్ను చదివేవాడు అయితే, మొదట నీ తల్లిని తండ్రిని ప్రేమించు. మొదట నీ తల్లిని నీ తండ్రిని ప్రేమించు. మొదట నీ తల్లికి తండ్రికి లోబడు. నువ్వు ఎన్ని చదువులు చదివినప్పటికీ, నువ్వు ఎంత తెలివి కలవాడైనప్పటికీ, నువ్వు ఎంత సంపాదించినప్పటికీ తల్లి తండ్రి ప్రేమకు మించిన ప్రేమ ఈ సమాజంలో లేదు. హల్లెలూయా. అందుకనే నేను ఒక భక్తుడు పాట పాడతాడు. హల్లెలూయా. ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, మారనది మరవనది ఎడవనది ఎడబాయనది, మారనది మరవనది ఎడవనది ఎడబాయనది, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ. హల్లెలూయా. ఏ ప్రేమ అండి? ప్రేమైన సహోదరా, ఈరోజు ప్రేమ సహోదరా, కన్న తల్లి తండ్రిని ఆ కొడుకు ఆస్తి పంచిపెడితే ఆ కొడుకు ఏమిటి ఎవరున్నారు అనుకున్నావు? పెన్షన్ వెళ్ళిండు కొడుకు. ఆ తల్లి, ఆ యొక్క తల్లి పోనీయటానికి ఇష్టపడలేదు ఆ కొడుకుని. కానీ తల్లిని తండ్రిని కాదనకుండా ఏదో సంపాదించాలని, ఏదో ఎరగేయాలని, ఏదో సాధించాలని పరుగులెత్తిండు ప్రేమైన సహోదరులారా. హల్లెలూయా. కానీ ప్రేమైన సహోదరా, అక్కడ ఈ యవనస్తుడు ఈ తల్లిదండ్రులు విడిచిపెట్టి, ఇల్లు విడిచిపెట్టి ఎప్పుడైతే తెలియని దేశంలో అడుగుపెట్టిండో, తెలియని పట్టణంలో నివసిస్తున్నాడో, అప్పుడే ప్రేమైన సహోదరులారా, ఇతగాడు యొక్క పాదం ఎటువంటిదంటే అంత ఇంత కాదండి, బైబిల్లో ఉంది. ఈయన పాదం ఆ దేశంలో మాపగానే ఆ దేశం అంతా కరువు వచ్చిందంట. ఎంత దరిద్రుడో చూడండి అండి. హల్లెలూయా. ఆ దేశంలో అడుగు పెడితే ఆ దేశం అంతా కరువు వచ్చేసింది. కరువు ఎవరైనా నన్ను జీతం పెట్టుకుంటారేమో, ఎవరైనా నాకు మూడు పూట భోజనం పెడతారేమో ఎదురు చూసిండు ఆ యవనస్తుడు, ఆ కొడుకు. ప్రేమైన సోదర, ఉన్న డబ్బంతా ఫ్రెండ్స్, ఉన్న డబ్బంతా ఫ్రెండ్స్ ఉన్నంత ఎంజాయ్ చేసి, కోరుకున్న భోజనం తిండు, కోరుకున్న సినిమాలు చూసిండు, కోరుకున్న బట్టలు వేసుకున్నాడు, లైఫ్ అంతా ఎంజాయ్ అనుకున్నాడు ప్రేమిని సహోదరు. కానీ తన జీవితంలో, తన పరిస్థితిలో ఎప్పుడు ఊహించలేదు, ఎప్పుడు అనుకోలేదు ప్రేమిని సహోదరులారా. అందరినీ కాదనుకొని వెళ్ళిపోయిన వ్యక్తి, అందరూ కాదనుకొని తెలియని దేశంలోకి వెళ్ళిన వ్యక్తికి ఏ గుణపాఠం జరిగిందో తెలుసా ప్రేమిని సహోదరులారా? పందులు తినే పొట్టు కాడికి వెళ్ళిపోవాల్సి వచ్చింది. హల్లెలూయా. తండ్రి కాడ మంచి యొక్క ఆస్తి పరుడు, మంచి యొక్క మూడు పూటలు భోజనం చేయగలిగిన వాడు, మంచి యొక్క వస్త్రాలను ధరించుకున్నవాడు, మంచి యొక్క వేళకి ఉంగరాలను వేసుకున్నవాడు, మంచి యొక్క వస్త్రాలను ధరించుకొని బహు పని వారికి, బహు కూలి వారికి మంచి వారి అమ్మతుండి ఆ యొక్క వ్యవసాయ పనులు చేస్తూ తండ్రికి ఇష్టంగా ఉన్నవారు. తన తండ్రి కూడా అనేక మంది పనివారు ఉన్నారు ప్రేమిని సహోదరులారా. కానీ ఆ తల్లిని, ఆ తండ్రిని, ఆ ఇల్లుని కాదనుకొని వెళ్ళాను. ఆ కొడుకు ఏ పరిస్థితి వచ్చిందంటే పందులు తినే పొట్టు కాడికి వచ్చేసిందండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పందులు తినే పొట్టు కాడికి ఎందుకు దిగజారిపోయింది? పందులు తినే పొట్టు కాడికి ఎందుకు రావాల్సి వచ్చింది? తండ్రి కాడ మంచి భోజనం ఉందే, తండ్రి కాడ మంచి ఇల్లు ఉందే, తండ్రి కాడ మంచి శ్రేష్టమైన అనుకునే యొక్క పదార్థాలు, అనుకునే యొక్క పళ్ళు వృక్షాలు, అనుకునే వస్తువులు తెచ్చుకొని తినగలిగిన వాడు. కానీ ఒక్కరిగా మిగిలిపోయాడు, ఒంటరిగా మిగిలిపోయింది. నా ప్రియమైన సహోదరి సహోదర, ఈ మాటలు వింటాను నీవు, ఈ మాటలు ఆలకిస్తున్న నువ్వు ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. నీవు నీ తల్లిని ప్రేమిస్తున్నావా? నీవు నీ తండ్రిని ప్రేమిస్తున్నావా? నీకు ఎన్ని సంవత్సరాలైనా ఉండొచ్చు, నువ్వు ఏ స్థితిలో అయినా ఉండొచ్చు, కానీ నీ తల్లి తండ్రిని ప్రేమిస్తున్నావా? తల్లి తండ్రిని ప్రేమించలేని ఎత్తి పరిస్థితి ఎంతగా దిగజారిపోయిందంటే పందులు తినే పొట్టు కాడికి వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఆ పందుల కాడికి వెళ్ళిపోయినాయి. ఎవరైనా ఈ ఊర్లో నాకు కూలి కూలి పెట్టుకుంటారేమో, ఎవరైనా ఈ ఊర్లో నాకు జీతం పెట్టుకుంటారేమో అని ఆ కొడుకంట ఎంటాడుతున్నాడంటే అక్కడ ఆ ఊర్లోనే కరువు వచ్చేసింది, ఆ దేశంలోనే బహు కరువు ప్రవేశించింది. అటువంటి సమయంలో, అటువంటి పరిస్థితిలో ప్రేమని సహోదరులారా, ఆ కొడుకు మంచిగా మూడు పూటలు తిని తండ్రితో ఉండవలసిన వాడు ఏమైపోయిందో తెలుసా? ఇల్లును కాదనుకోని, తండ్రిని కాదనుకోని, తల్లిని కాదనుకోని వెళ్ళిపోయిన వ్యక్తి పందులు తినే పొట్టు కాడికి వచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. పందులు తినే పొట్టు కాడికి వచ్చి కూడా ఆ పందుల కాడికి వెళ్ళిపోతే ఆ పందులు ఎందుకు రానెత్తాయండి? ఆ పందులు ఎందుకు రానెత్తాయి? ఆ పొట్టుతో కడుపు నింపుకోవాలనుకున్నారు, ఆ పొట్టుతో నా యొక్క జీవనాన్ని కొనసాగించాలనుకున్నారు. కానీ ప్రేమడి సహోదర, ఆ పొట్టు తినటానికి కూడా పంది, ఒక్క పంది కూడా అవకాశం ఇలా.
ఎందుకో తెలుసా ప్రేమేశ్వర, ఒక కొడుకుకి తల్లి విలువ ఎప్పుడు తెలిసింది, ఒక కొడుకుకి తల్లి విలువ ఎప్పుడు తెలిసింది అంటే ఇగో ఇటువంటి పరిస్థితులు ఎదురైనప్పుడు అప్పుడు తల్లి ప్రేమ ఎంతో, తండ్రి ప్రేమ ఎంత గొప్పదో తెలిసింది. మూడు పూట్ల బూడినవాడికి, మంచిగా వస్త్రాలు ఉన్నవాడికి, మంచిగా ఇల్లు ఉన్నవాడికి తల్లి ప్రేమ ఏంటో తండ్రి ప్రేమ ఏంటో తెలియదు. ఇవన్నీ పక్కన నీకు కరువు వచ్చినప్పుడు, నీ ఇంటిలో వెళ్ళలేనప్పుడు, నీ పరిస్థితులన్నీ తారుమారైపోయినప్పుడు, నీవు సరిగా మూడు పూట్ల అన్నం తినటానికి నీ ఐదేళ్ళు లోనకి పోయినప్పుడు గుర్తుకొచ్చింది నీ తల్లి ప్రేమ ఎంతో, నీ తండ్రి ప్రేమ వంటిదో. ప్రేమైన సహోదరా, ప్రేమైన సహోదరా, అప్పుడు లేచి సిగ్గు తెచ్చుకొని అప్పుడు వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ గుర్తుకొచ్చారు. అప్పుడు దాకా వాళ్ళ అమ్మ నాన్న గుర్తు రాలా. ఉన్న ఫ్రెండ్స్ కానొచ్చారు, ఉన్న స్నేహితులు కానొచ్చారు, ఉన్న బంధువులు కానొచ్చారు. ఈ ఆస్తి ఎప్పుడైతే ఖర్చు అయిపోయిందో, ఎప్పుడైతే ఏనకాడ ఒక్క రూపాయి లేకుండా ఉన్నదో అప్పుడు గుర్తుకొచ్చి పందులు తినే పట్టు కాడికి వెళ్ళి కూర్చొని గట్టి మీద కూర్చొని ఏడుస్తున్నా, అయ్యో నా తండ్రి కాడ ఉంటే నాకు ఎంత శ్రేష్టమైన భోజనం వచ్చేది, నా తండ్రి ఇంట్లో ఉంటే ఎంత శ్రేష్టమైన వస్త్రాలు నేను వేసుకునేవా. వారం రోజులైతుంది అన్నం లేక, ఎవరైనా భోజనం పెడతారేమని, ఎవరైనా ఆహారం ఇస్తారేమని ఎదురు చూశా. మా నాన్న కూడా బహు పనివారు ఉన్నారు, వారు మంచిగా సమృద్ధిగా అన్నం తింటున్నారు, వారు మంచిగా ఆహారంతో కడుపు నిండుతుంది, వారు మంచిగా హ్యాపీగా ఉంటున్నారు. నేను మా నాన్నని కాదనుకోని, నా ఇల్లు కాదనుకోని, నా తల్లి ప్రేమ కాదనుకోని, నా ఫ్రెండ్స్ మాట నమ్మి, నా స్నేహితుల మాట నమ్మి నా జీవితాన్ని నేనే పాడు చేసుకున్నానని పందులు పుట్టుకడ తన తల్లిని తండ్రిని జ్ఞాపకం చేసుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రేమైన సహోదరి సహోదరులరా, అప్పుడు లేచి తన తల్లిని తండ్రిని ఏమండి, అప్పుడు దాకా కొడుకు వెళ్ళిపోయినాక తండ్రి ఏమైనా కడుపు నిండుగా అన్నం తిన్నాడు అనుకున్నారా? లేదు. కంటి నిండుగా నిద్రపోయాడు అనుకున్నారా? లేదు. నా ప్రేమైన సహోదరా, నా కొడుకు ఆస్తిని పంచిపెట్టుకొని వెళ్ళిపోయాడు. వాడు ఎలా ఉన్నాడో, వాడు ఎలా జీవిస్తున్నాడో, వాడికి ఏ పని దొరుకుతుందో, ఏ జాబ్ దొరుకుతుందో, ఎటువంటి పరిస్థితిలో నా కొడుకున్నాడో, నా కొడుకు యొక్క పరిస్థితి ఎలా తారుమారైపోతుందో అని ప్రతి రాత్రి కన్న తల్లిదండ్రులు ఏడుస్తూనే ఉన్నారు. నా ప్రేమైన సహోదరులారా, కొడుకు మీద ప్రేమగా ఉండి, కొడుకు మీద మమకారంగా ఉండి, కొడుకుని తొమ్మిది నెలలు గర్భంలో నుంచి పెంచి పెద్ద చేసి ఒక ఉన్నతమైన స్థానంలో తెచ్చిన తల్లిదండ్రులు కాబట్టి కొడుకులు మర్చిపోవచ్చు కానీ తల్లిదండ్రులు మర్చిపోలేరు. నిజంగా మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నామా?
నిజంగా యేసు ప్రభు మాటలు మన హృదయలో సేకరిస్తున్నావా? బైబిల్లో చెబుతుంది, నీ తల్లిని తండ్రిని మూల కూర్చోబెట్టి చిన్న పళ్ళెం ఇచ్చి ఒక ఒక లోటా ఇచ్చి మేము పెట్టినప్పుడే అన్నానికి రా అని అన్నారా?
సన్మానించుము.
యేసు ప్రభు తల్లిని సన్మానించిండు మరియమ్మ గారు. యేసు ప్రభు మరియమ్మ గారికి ఒక ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చాడు. దైవ కుమారుడై ఉండి కూడా, పరిశుద్ధాత్మ దేవుడై ఉండి కూడా, యేసుక్రీస్తు నరుడు అవతారం ధరించి కూడా తన మరియకు లోబడ్డవాడు, మరియను ప్రేమించాడు. నా ప్రేమైన సహోదరి సహోదర, ఈ రోజుల్లో యవనస్తులు ఎక్కువగా చెడిపోతున్నారు. పెన్స్, రెండోది సెల్ ఫోన్, మూడోది వాట్సాప్, ఫేస్బుక్. ప్రేమిస్తా మూడు పూట్ల పువ్వున్నా లేకపోయినా ఏం కాదు, కానీ వాట్సాప్ ఫేస్బుక్ ఉంటే చాలు, దీంతోనే కాలాన్ని గడుపుతారు, దీంతోనే జీవితాన్ని గడిపే మనుషులుగా తయారైపోయారు. హల్లెలూయా. నా తల్లి ఏం చేస్తుందో, నా తండ్రి ఏం చేస్తున్నాడు, నా ఇంట్లో నేనేం చేస్తున్నా అనేది ధ్యాస కూడా లేకుండా బతుకుతున్నారు దర్జాగా. ఎందుకు? తల్లిదండ్రులు పొద్దాకల కూలీ పోయి తెచ్చి సంపాదించి పెడుతున్నారు కాబట్టి, కడుపు నిండా మూడు పూట్ల బోధంటున్నారు కాబట్టి ఆ విలువేంటో తెలియట్లేదు. ఇతగాడికి తెలుస్తుంది పందులు తినే పెట్టుకాడికి వెళ్ళినప్పుడు, ఇతగాడికి తెలిసింది తల్లి యొక్క మమకారం ఏంటో అంటే ప్రేమిని సోదర, ఇతగాడికి తెలిసింది తండ్రి యొక్క విలువ ఏంటో ప్రేమిని సోదర. ఈరోజు నా ప్రేమిని సోదరా, ఈ మాటలు వింటున్న ఈ స్థలములో ఈ మాటలు ఆలకిస్తున్న నీవు ఒక్కసారి నువ్వు జ్ఞాపకం చేసుకో. నీ తల్లిని ఎంతవరకు ప్రేమిస్తున్నావు, నీ తండ్రిని ఎంతవరకు ప్రేమిస్తున్నావు ప్రేమిని సహోదరా. ఆ తండ్రి తల్లి ఎదురు చూస్తున్నారు ప్రేమిని సహోదరులారా. ఆ తల్లి తండ్రి ఎదురు చూస్తున్నారు ప్రేమిని సోదరా. ఆ కొడుకు ఇంట్లోంచి వెళ్ళిపోయిన కాంచి తిరిగి వచ్చేంత వరకు కూడా ఆ తల్లి తండ్రి ఆ కొడుకు వైపే చూస్తున్నారు, ఆ కొడుకు వైపే మనసు పెట్టారు ప్రేమిని సహోదరులారా. హల్లెలూయా, హల్లెలూయా, నోరు మీద హల్లెలూయా, హల్లెలూయా. ప్రేమిని సోదరా, తల్లి ప్రేమ ఈ రోజు నీకు తెలుస్తుందా? తండ్రి ప్రేమ ఏంటో నీకు తెలుస్తుందా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి ప్రేమిని సహోదరు. ఆ తండ్రి ఆ తల్లి మొత్తం ఎదురుగా ఎదురు చూపులు చూస్తున్నారు, ఎప్పుడు వస్తాడా నా కొడుకు అని. ప్రేమ సోదరు వచ్చేసిన నా తప్పని తెలుసుకున్నాడు, నా తల్లిని కాదనుకోకపోయాను, నా తండ్రిని కాదనుకోకపోయాను. తిరిగి తన తల్లిని తన తండ్రిని జ్ఞాపకం చేసుకొని ఇంటి ముందుకి వస్తున్నాడు ప్రేమ సోదరు. అప్పుడు వస్తుంటే తండ్రి చేతులు చాపి కుమారుని వాటేసుకొని మెడ మీద ముద్దు పెట్టారు. చేతులను చప్పట్లు కొడదాం ప్రేమ సోదరు. అంటే ఒక తండ్రి ప్రేమ స్వంటిది జ్ఞాపకం చేసుకోండి, ఒక తల్లి ప్రేమ స్వంటిది జ్ఞాపకం చేసుకోండి నా ప్రేమని సహోదర.
ఆల్రెడీ భోజనం లేక ఉన్నాడు, ఆల్రెడీ మురికి కప్పులో ఉండి వచ్చినాడు, ఆల్రెడీ బట్టలన్నీ మాసిపోయి ఉన్నాయి, ఆల్రెడీ స్మెల్ వస్తుంది, ఆల్రెడీ తన జీవితమే కంపుగా మారిపోయింది. కన్న తండ్రి ప్రేమ ఉరికిపోయి వాటేసుకొని ఉరికిపోయి వాటేసుకొని తన మెడ మీద ముద్దు పెట్టిండు. అదే మనం ఏం చేస్తామండి, ముందు స్నానం చేసి రా, తర్వాత నిన్ను వాటేసుకుంటాను అంట. హల్లెలూయా. నువ్వు స్నానం చేసినా నేను తర్వాత నిన్ను ప్రేమిస్తాను, నిన్ను అద్దుకుంటాను, అగ్గిస్తాను అంటారు ప్రేమిస్తాను. హల్లెలూయా. కానీ ఆ తండ్రి అలా అనలేదు. నా కొడుకు ఇన్ని రోజులు వెళ్ళిపోయాడు, క్షేమంగా వచ్చారు, వీడికి ఉన్నా లేకపోయినా వీడు ఉన్నా లేకపోయినా నా కాడికి వచ్చిండు అని ఆ తల్లి తండ్రి ఆ సంతోషంతో మళ్ళీ ఏం చేశారంటే మంచి లేత దూడను తెచ్చి గొప్ప విందు చేసి దేవుడు నామాన్ని మహిమపరిచారు. హల్లెలూయా. ఒక తల్లి తండ్రి ప్రేమ ఇలా ఉంటే పరలోకమందున్న తండ్రి ప్రేమ నీ మీద ఎంత ఉన్నదో ఈరోజు నువ్వు తెలుసుకోవాలి. ఒక తల్లి తండ్రి నిన్ను ఇంతగా ప్రేమిస్తున్నప్పుడు, ఇంతగా ఆదరిస్తున్నప్పుడు, ఇంతగా కష్టపడుతుంటే పరలోకమందున్న కన్న తండ్రి నీకోసం నా కోసము పరలోకాన్ని విడిచిపెట్టారు, సింహాసనాన్ని విడిచిపెట్టారు. కోటాను దూతల మధ్య రాత్రి పగులు పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని నిత్యము కొనియాడబడుతున్న ఆ సర్వాధికారి దేవుడు నిన్ను నన్ను కూడా వెనకడగలేదు. యేసయ్య ప్రేమ ఎంత గొప్పదండి, యేసయ్య ప్రేమ ఎంత ఉన్నతమైన స్థితి. మనం అంటే ప్రేమ లోకంలో కొన్ని ప్రేమలు ఉంటాయండి. అవసరాన్ని బట్టి ప్రేమిస్తారు, అవసరాన్ని బట్టి మనిషిని అమ్మేస్తారు. ఈ మనిషితో అవసరం ఉందంటే ఈ మనిషి ఏం చెప్పినా చేస్తారు. ఆ మనిషితో అవసరం తీరితే నీకు నాకు గుడ్ బై, బ్యాక్ లిస్ట్లోనే ఫోన్ నెంబర్ పెట్టేస్తారు. ఎందుకు? అవసరం తీరిపోయింది, ఆయనతో ఒట్టెక్కిపోయింది, ఆయనకి నాకు సంబంధం లేదు కాబట్టి గుడ్ బై అని చెప్తారు. యేసయ్య ఎలా ప్రేమించుతున్నాడా? యేసయ్య నువ్వు ఎలా ప్రేమిస్తున్నావు? కొంతమంది ఫ్రెండ్స్ ఉంటారండి, ప్రేమిస్తా మనుషుల్ని యూజ్ చేసుకున్న నాలుగు యూజ్ చేసుకుంటారు గ్రామంలో. ఎందుకు ఈ సభలు పెడుతున్నాను అనుకున్నారు? ఎందుకు ఈ వాక్యం? మరి అనేకమైన దైవజనులు మన ఊరికి వచ్చారు ఆశ ప్రార్థన చేయడానికి, ఆశీర్వదించడానికి. మరి అనేక మంది సౌండ్ సిస్టమ్ కానీ, దాని నరేషన్ కానీ, మన జయశాలు కానీ, వీళ్ళందరూ ఎందుకు వచ్చారు? ఇంత సల్లే కమ్మను పడితివో దాన్ని జ్ఞాపకం చేసుకోండి, మారు మనసు పొంది.
అది జ్ఞాపకం చేసుకొని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చేయుము.
చాలండి, నువ్వు ఏ స్థితిలో పడిపోతావు జ్ఞాపకం చేసుకో అంటున్నాడు దేవుడు. నీ పరిస్థితులు ఎలా మారిపోయిందో, నీ జీవితం ఎలా మారిపోయిందో, నీ ప్రార్థన జీవితం ఎలా దిగజార్చుకుందో, నీ విశ్వాసం భక్తి ఎలా జారిపోయిందో, నీ ప్రార్థన భక్తి అసలు లేకుండా ఎలాగనో, నువ్వు ఏ స్థితిలో పడిపోయినవో, ఏ పరిస్థితిలో పడిపోయినవో అది తిరిగి నువ్వు జ్ఞాపకం తెచ్చుకొని మొదటగా సరి చేసుకో అంటున్నాడు. ఏం చేసుకుంటున్నాడు? సరి చేసుకుంటున్నాడు నీ జీవితాన్ని. ఒక్కసారి మీటింగ్ చేసినప్పుడు ఏ పని పెట్టుకోకూడదు, పెట్టుకోకూడదు.
ఎందుకంటే ఈ లోకంలో పనుల కన్నా యేసయ్య పని గొప్పది. చేతులను చప్పట్లు కొడదామా? హల్లెలూయా. యేసయ్య పని గొప్పది. ఆ పనిలో నేను నువ్వు వాడబడాలని ఆశిస్తే ఏడు గంటలకు వచ్చి కూర్చుంటా. దేవుడు పని అంటే అంత నిర్లక్ష్యం చేయటం వల్ల, దేవుడి పని అంటే అంత సులభంగా చేయటం వల్ల. ఈ క్రిస్మస్ అని సంబరాలు పడుతుంటే కొత్త బట్టలు వేసుకోవాలి. నువ్వు నమ్మిన దేవుడు సంతోషపడుతున్నాడా? నువ్వు నమ్మిన దేవుడు ఆనందంగా ఉన్నాడా? తల్లిదండ్రి పిల్లగాలు బాగున్నప్పుడే తల్లిదండ్రులు ఆనందంగా ఉంటారు. పిల్లగాలు మంచిగా ఉన్నప్పుడే తల్లిదండ్రులు సంతోషంగా ఉంటారు. పిల్లగాలు మంచిగా ఆనందంగా వాళ్ళ లైఫ్లో కొనసాగినప్పుడే తల్లిదండ్రులకి హ్యాపీ. ఈ తల్లిదండ్రులకి లేకుంటే పరలోకమందున్న తల్లిదండ్రులకి ఎంత ఉండిద్ది? తల్లి నీ కృప నన్ను విడవలేదయ్యా, నా సర్వమా
నా యేసయ్యా, నా సర్వమా, నా యేసయ్యా, నీకే నీకే ఆరాధన, నీకే నీకే.
ఒక్కసారి నువ్వు జ్ఞాపకం చేసుకో, నీ తల్లి ప్రేమ నీ తండ్రి ప్రేమ కన్నా యేసయ్య ప్రేమ ఎంత గొప్పదో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. నీ తల్లి నిన్ను ప్రేమించింది, నీ తల్లి నీ మేలు కోరింది. ఈరోజు తల్లికి కొడుకులకి విరోధం, తల్లికి బిడ్డలకి విరోధం. ప్రేమ విశ్వాసం ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. తల్లి తండ్రి మన మేలు కోరేవారు, తల్లి తండ్రి మన క్షేమాన్ని కోరేవారు. ఒక్కసారి మన జీవితాన్ని జ్ఞాపకం చేసుకో. ఈ తల్లి తండ్రి ప్రేమ కంటే యేసయ్య ప్రేమ ఎంత గొప్పది. నీకోసం ప్రాణం ఇచ్చా, నీకోసం ముప్పై తొమ్మిది దెబ్బలు తన శరీరం మీద కొట్టబడ్డది. తన పల్ల తన తలపైన నీటి బతుకు లాంటిది, ఇంతలో కనపడి ఎంతలో మాయమే ఆవిరి లాంటి జీవితం. ఎప్పుడు మనం మరణిస్తామో మనకి తెలియదు, ఏ క్షణంలో చనిపోతామో తెలియదు, ఏ రోజు మనకి లాస్ట్ డేటో మనకు తెలియదు. కానీ ఉన్న కొద్ది కాలంలో, ఉన్న కొద్ది జీవితంలోనే ప్రభుకు నమ్మకంగా బతికితే, ప్రభుకు మన జీవితం సమర్పిస్తే, ఏ విధంగా ఆ తండ్రి తన కొడుకు వైపు చేతులు చాపుతున్నాడు, ఈ రాత్రి యేసయ్య కూడా చేతులు చాపుతున్నాడు. యేసయ్యకి లోబడితే, యేసయ్యని నీ హృదయంలో చేర్చుకుంటే, నా ప్రేమైన సహోదరి సహోదరు, యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఇంకా యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు. నేను ప్రార్థించబోతున్నాను, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. మన పొరపాట్లు, మన దోషాలు, మన అక్రమలు ఒక్కసారి జ్ఞాపకం చేసుకో.
పరిశుద్ధమైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, నీ బంగారు పాదాలకు వందనాలు, స్తోత్రాలు. లూకా సువార్త పదిహేనవ అధ్యాయము పదకొండవ వచ్చిన వాక్య భాగంలో తల్లి తండ్రి ఆవేదన ఎలా పిల్లల మీద ఉందో అంతకంటే ఎక్కువగా నీ ప్రేమ విస్తరించిందని, అంతకంటే నీ ప్రేమ గొప్పదని నీ వాక్యం ద్వారా మేము నేర్చుకున్నాం, తెలుసుకున్నాం. ఈ స్థలంలో ఉన్న నీ పిల్లలందరూ ఈ మాటల ద్వారాగా, ఈ వాక్యం ద్వారాగా వారిని వారి కుటుంబాలను అయా రక్షించండి, మారుమనసు కలగచేయండి, మార్గాన్ని తెలుసుకున్నట్లుగా సాయం చేయండి. ప్రతి బిడ్డలను దీవించు అని ఆశీర్వదించని ప్రార్థన చేస్తాం. ఈ మొదటి రోజునైనా నీ మాటలు చెప్పి ఉన్నా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, నీ పిల్లల లక్ష్యపరిలో ఉన్న ప్రతి వారి జ్ఞాపకం చేసుకో. ఇవాళ రేపే ఈ సభలో నీ బిడ్డలు అనేక మంది నడిపించండి ఈ స్థలానికి. నీ వాక్యం ద్వారాగా, నీ యొక్క పాటల ద్వారాగా, ప్రార్థన ద్వారా, ఆరాధన ద్వారాగా ఎందరో నాయన కుటుంబంలో నెమ్మది లేక, కుటుంబంలో సమాధానం లేక, తల్లి తండ్రిని ప్రేమించలేక, అత్తాగోడలో సమాధానం లేకుండా, తల్లి బిడ్డలో సమాధానం లేకుండా ఎవరు ఇష్టానుసారంగా వారు జీవిస్తున్నారు. యేసయ్యా, ఈ రాత్రి నాయన ఇదిగో నీ పాద అయితే నేను ఉంటా, రేపు ఒక్కనైతే నేను ఉంటా. మీరు కానీ పక్కింటి చెప్పారనుకోండి, వారిని తీసుకొస్తే చాలా సంతోషం. తెచ్చుకోండి. ప్రేమించి ఒక్కసారి ఇటు నిలబడితే అందరూ అటు అటువైపు చూడండి, అటు వీడియో చూడండి, కొద్దిగా ఇట్లా ఇట్లా అందరూ కూడా సైడ్ రండి, సైడ్ రండి. అయిపోతుంది అయిపోతుంది.
అరే పిల్లల దగ్గర రండి, దగ్గర దగ్గర ఉన్నారు కదా, తీసుకో మొత్తం తీసుకో అందరినీ.
రైట్,
It's okay.
మంచిది ఏంటి ఫోటోలు మళ్ళీ ప్రొజెక్టర్ మీద చూపెట్టాలి అందరినీ. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరికీ వందనాలు పెట్టండి. Praise lord.
వచ్చింది, నీది అయిపోయిందా?
ఓకేనా?
ఓకే, ఒక్క నిమిషం బాబాయ్. ఓకే.
రైట్, అందరికీ వందనాలు. రేపు పెందరాడు రండి. మరి యవనస్తులు ఉండండి, కొన్ని కుర్చీలన్నీ కుర్చీలన్నీ మీరు పక్కేయాలి.
ప్రేమ కలిగిన మా కన్న తండ్రి, కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి. యేసు నామములో అడుగుతున్నాను. ప్రేమ కలిగిన మా కన్న తండ్రి, బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. ఆయన ఉన్నతమైన శక్తిని దయచేయండి. యేసు నామములో అడుగుతున్నాను. ప్రేమ కలిగిన మా తండ్రి, బలాన్ని శక్తిని దయచేయండి. నడుముకు నీ ధైర్యాన్ని దయచేయండి. యేసు నామములో అడుగుతున్నాను తండ్రి. ప్రేమ కలిగిన మా కన్న తండ్రి, బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. కాపుదల దయచేయండి. వారిని వారి కుటుంబాన్ని దీవించండి. యేసు నామములో అడుగుతున్నాను. ప్రేమ కలిగిన మా కన్న తండ్రి, నీ పరిశుద్ధ పాదాలు బిడ్డలను దీవించి ఆశీర్వదించండి.
కరెక్ట్ పదిహేనో తారీఖే జరుగుతుంది.
యేసు నామములో ప్రేమ కలిగిన మా కన్న తండ్రి, దీవించండి, ఆశీర్వదించండి. మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. యేసు నామములో అడుగుతున్నాను తండ్రి.
డిసెంబర్ పదిహేను
ప్రేమ కలిగిన మా తండ్రి, బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. మీ రెక్కల కాపు సమృద్ధిగా దీవించండి.
రెండు రోజులు అయిపోతుంది. నేను
యేసు నామములో అడుగుతున్నాను తండ్రి. ప్రేమ కలిగిన మా తండ్రి, బలాన్ని దయచేయండి. యేసు నామములో అడుగుతున్నాను తండ్రి.
వంగుతున్నాయి, కచ్చిపు కట్టుకున్నాయి చెవులకి.
ప్రేమ కలిగిన మా తండ్రి,
దెంగిని యాడా ఉంది
దా ప్రేమ కలిగిన మా తండ్రి, మంచి ఆరోగ్యం, బలాన్ని, శక్తిని దయచేయండి. నీ రెక్కల యేసు నామములో లయపరచమని యేసు నామములో అడుగుతున్నాను తండ్రి.
మా పీకు.